కవిత, చిన్న కవిత. శీర్షిక కిషన్ దాదా. ఊహ తెలిసినప్పటి నుండి మా ఇల్లు ఒక అనుభవాల కార్ఖానా. బాధలు సంతోషాలు కలగలిసిన సమాహారం. బాపు అమాయకత్వపు నవ్వు, అమ్మ అనురాగం విచ్చుకున్న పువ్వు, అన్నల ఆత్మీయపు అనుసంధానాల మధ్య నా బాల్యం గూనెపెంకల చల్లదనమంతా హాయి. చిన్నన్న కిషన్ దాదా ఈ పేరంటేనే ఎనలేని ప్రేమ నాకు చిన్నప్పటి నుంచి. నా జీవిత ప్రయాణంలో నీడలా నడుస్తూ, నా జీవిత ప్రయాణంలో నీడలా నడుస్తూ ఒరమ్మించి జారిపోకుండా ఆపి నా మనసు అద్దం మీది మలినాన్ని తుడిచి ఉద్యమం నిలబాడుడి చేయిని అందించింది దాదానే. కలిసి కన్నీళ్ల భాషను చదువుకుంటున్నప్పుడు లోకం బాధల్ని అర్థం చేయించి వేయించిన అడుగుల జ్ఞాపకాలు ఇంకా ఇప్పటికీ పచ్చిగానే ఉన్నాయి. అరుగు మీద కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించిన అజ్ఞాత చంద్రుల పరిచయం చేయించింది దాదానే. నాకు శాఖమూరిని, సిద్ధారెడ్డి సార్ను పరిచయం చేయించింది దాదానే. కృతజ్ఞతలు.
తమ్ముడు కిషన్ పుస్తకాల ఆవిష్కరణకు విచ్చేసిన, వేదిక అలరించిన అందరికీ నమస్కారాలు తెలుపుతూ, అయితే మా కిషన్ ఈ విధంగా కవిగా రాణించడానికి కారణం మా పేదరికం. పేదరికం వల్లనే ఇవాళ తను ఇంత గొప్పగా రాణిస్తున్నాడు. పేదరికం లేకపోతే, అంటే మా తల్లిదండ్రులు ధనవంతులై ఉండి ఉంటే ఈ రకమైన స్పందన, ఈ రకమైన కవిత్వం తనలో పుట్టకపోతుండే అని నాకు అనిపిస్తుంది. ధన్యవాదాలు సార్.